మామిడి రైతుల సమస్యలపై ETV కథనానికి స్పందన లభించింది. కిలో మామిడికి పన్నెండు రూపాయల ధర కల్పించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. ఆ ధరను ఖచ్చితంగా చెల్లించాలంటూ గుజ్జు పరిశ్రమల యాజమాన్యాలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. చిత్తూరు కలెక్టరేట్లో పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, కలెక్టర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో రైతు సంఘాలు, గుజ్జు పరిశ్రమల యజమానులు, వ్యాపారులు పాల్గొన్నారు. మామిడి రైతుల సమస్యలను ఎమ్మెల్యే మురళీమోహన్ సీఎం దృష్టికి తీసుకెళ్లారు. సీఎం ఆదేశాలతో చిత్తూరు కలెక్టర్ సుమిత్ కుమార్ గుజ్జు పరిశ్రమల యాజమాన్యాలకు ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, చెప్పండి, కిలో మామిడి ధర పన్నెండు రూపాయలు కల్పించడంపై మరింత సమాచారం ఏంటి?
వెంకటేష్, మామిడి రైతులకు ఉపశమనం కలిగించేలా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గడిచిన కొన్ని రోజులుగా ఆ చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు కనీస మద్దతు ధర లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పెట్టుబడి సాగు సైతం రాక అప్పుల పాలు అవుతున్న నేపథ్యంలో మామిడి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై ETV కథనాలు ప్రసారం చేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. దాంతోపాటు పూతలపట్టు శాసనసభ్యులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, మామిడి రైతులకు గిట్టుబాటు ధర లభించని తీరును ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పలుసార్లు చర్యలు తీసుకోవాలని, మామిడి రైతులను ఆదుకునేలా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కోరడంతో ముఖ్యమంత్రి స్వతహాగా చిత్తూరు జిల్లా వాసి కావడం, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో మామిడి పంట సాగు విస్తీర్ణం కావచ్చు, లేకపోతే చిత్తూరు జిల్లాలో సాగు అవుతున్న మామిడి రకానికి సంబంధించి ధరలు అంశాలపై అవగాహన ముఖ్యమంత్రి ఆ చిత్తూరు కలెక్టర్ను ఆదేశించారు. మామిడి రైతుల సమస్యలను చర్చించి అటు రైతులతో కావచ్చు, రైతు సంఘాలతో కావచ్చు, మరోవైపు వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఎలా ఉన్నాయి, వారి సమస్య పరిష్కారానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో సమావేశం నిర్వహించి చర్యలు చేపట్టాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే కలెక్టర్ సుమిత్ కుమార్, అదేవిధంగా పూతలపట్టు శాసనసభ్యుడు మురళీమోహన్, ఈ రైతు సంఘాల నాయకులు, అదేవిధంగా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న మామిడి గుజ్జు పరిశ్రమల యజమానులు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో పలు అంశాలు చర్చకు వచ్చాయి. అంటే గతంలో మామిడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా తోతాపూరి రకం ఎక్కువ సాగవుతుంది. తోతాపూరి రకం పూర్తిగా గుజ్జు పరిశ్రమలు కొనుగోలు చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఈ నేపథ్యంలోనే గుజ్జు పరిశ్రమల యజమానులు చొరవ తీసుకుంటే తప్ప రైతులకు సమస్యకు పరిష్కారం కాదని చెప్పి గుర్తించి ఆ కలెక్టర్ గుజ్జు పరిశ్రమల యజమానులతో చర్చించారు. గుజ్జు పరిశ్రమల యజమానులకు ఆదేశాలు జారీ చేశారు. ఆ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు కనీస మద్దతు ధరగా కిలో పన్నెండు రూపాయలతో కొనుగోలు చేయాలని చెప్పి గుజ్జు పరిశ్రమల యజమానులకు సూచించారు. అదేవిధంగా రైతులు సాగు చేసిన సమయంలో అంటే ఒక కిలో మామిడి సాగు చేసి దిగుబడి తీయాలంటే దాదాపుగా ఐదు రూపాయల వరకు ఖర్చు అవుతోందని చెప్పి రైతులు కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే ఆ దిగుబడులు సాగు చేసిన మొత్తము, అదేవిధంగా రైతులకు అయిన ఖర్చులు అన్నింటినీ మినహాయింపులు అన్ని చూస్తే కిలో పన్నెండు రూపాయలకు ధర మద్దతు ధరగా ప్రకటిస్తే తప్ప రైతులకు లాభం చేకూరదని నిర్ణయానికి వచ్చిన అధికారులు గుజ్జు పరిశ్రమల యజమానులకు కిలో పన్నెండు రూపాయలు పెట్టి కొనుగోలు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇదే అంశాన్ని ఆ గుజ్జు పరిశ్రమల యజమానులు కూడా కలెక్టర్ ఆదేశాలకు అనుగుణంగా వారు అంగీకారం తెలిపారు. తోతాపూరి రకం కిలో మామిడి పండును పన్నెండు రూపాయలకు కొనుగోలు చేసేలా వారు కూడా ఆమోదం తెలపడంతో చిత్తూరు జిల్లా మామిడి రైతులకు ఉపశమనం కలిగిందని చెప్పొచ్చు. వెంకటేష్.
ధన్యవాదాలు నారాయణప్ప.